హలో అండి, ఇప్పుడైతే blouses cutting అయితే చేస్తున్నాను. ఇది లైనింగ్, ఇది మెయిన్ క్లాత్ అనమాట. శారీ మీద బ్లౌజ్ ఇది. ఇది సో ఫాస్ట్గా కావాలి అన్నారు, అందుకని చెప్పేసి నార్మల్గానే పైపింగ్ వేసేసి డిజైన్ చేయమన్నారు. ఈ బ్లౌజ్ అయితే పైపింగ్ వేసేసి స్టిచ్చింగ్ అనేది చేసేయమన్నారు. లేదు బాడీ మెజర్మెంట్ కూడా తీసుకుని స్టిచ్చింగ్ చేస్తాను. ఎక్కువ బాడీ మెజర్మెంటే నాకు వస్తాయి అన్నమాట స్టిచ్చింగ్ చేయడానికి. సో కస్టమర్ ఇష్టం కాబట్టి వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం ఫాలో అయిపోవాలి. వాళ్ళకి ఎలా కావాలంటే అలా డిజైన్ చేసి ఇవ్వటమే అనమాట. వాళ్ళు బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ బాగుంది అంటే మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారంగా చేస్తాను. లేదు నాకు ఆ బ్లౌజ్ సెట్ అవ్వలేదండి అంటే కనుక బాడీ మెజర్మెంట్ తీసుకుని బాడీ మెజర్మెంట్ కూడా మొన్న ఫ్రాక్స్ అయితే చూసారు కదా, జస్ట్ వాళ్ళు నాకు ఆన్లైన్లో మెజర్మెంట్ ఇచ్చారు. ఆన్లైన్లో ఆన్లైన్లో మెజర్మెంట్ ఇస్తే ఆన్లైన్ ప్రకారంగానే నేను జస్ట్ వాట్సాప్లో నాకు మెజర్మెంట్ అనేది తీసుకున్నాను. దాన్ని బట్టి నేను ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసి ఇచ్చాను. జస్ట్ నాకు వాళ్ళు ఒక పిక్ మాత్రం పెట్టారు. మీరు ఎక్కడి నుంచి అయినా ఒక ఫోటో పెడితే డిజైన్ ఏదైనా సరే నేను డిజైన్ చేసి ఇస్తాను అనమాట. ఇక్కడ లీప్ షేప్ ఇచ్చారు ఆది బ్లౌజ్కి, కానీ నన్ను మాత్రం రౌండ్ షేప్ పెట్టమన్నారు. ఇక్కడ రౌండ్ నెక్ అయితే డ్రాయింగ్ చేస్తాను. ఉంటాను, ఒంటి గంటకి భోజనానికి వెళ్తాను. అలాగేలే అలాగేలే పర్లేదు. ఇక్కడ ఏం చెప్తుందంటే బ్లౌజ్ ముందు ఒక ఆరు బ్లౌజులు స్టిచ్ చేసి ఇచ్చాను, బాగున్నాయండి, ఇంకా బ్లౌజులు ఉన్నాయి తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. మళ్ళీ మీరు లంచ్కి వెళ్ళి ఎప్పుడు వస్తారని అడుగుతుంది. ఇంకా మీ దగ్గర ఇంకో బ్లౌజ్ ఉందండి, దానికి థ్రెడ్ వేసి ఇవ్వాలని చెప్పేసి అంటుంది అనమాట. సరే థ్రెడ్ వేసి ఇస్తాను, ఇంకా బ్లౌజులు ఉన్నాయి తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. నేను లంచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత తీసుకుంటానని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇక్కడ చాలామంది ఒక బ్లౌజ్ ఇచ్చి ఊరుకోరండి, చాలా బ్లౌజులు ఇస్తారనమాట. ఎందుకంటే బాగుంటేనే స్టిచ్చింగ్ బాగుంటేనే ఇస్తారనమాట. ఇవన్నీ చేశాను. లాస్ట్కి బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. మొత్తం మీద ఫినిషింగ్ బాగా ఇచ్చేసాను. సో ఎవరైనా సరే ఒక బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ బ్లౌజెస్ అనేవి తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. చాలా లాంగ్ నుంచి కూడా బ్లౌజెస్ అనేవి వస్తాయి. అలాగే కొరియర్స్ కూడా వస్తూ ఉంటాయి. చాలా లాంగ్ కూడా పంపిస్తాను. అదే అదర్ కంట్రీస్ కూడా నేను blouses కొరియర్ చేసి.